స్వీట్ అక్క ఒక వాక్యం చెప్పింది, ఏం మాటది? ఆయమ్మ కన్నా గుర్తుందో లేదు. ఇది ఎక్కడుంది? ఏం చెప్పావమ్మా? మార్కు సువార్త గుర్తులేదు నీకు. ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, సమస్తమును బాగు చేయు దేవుడు. మార్కు సువార్తలోనే సమస్తము అనే మాట ఏడు సార్లు ఉంటుంది. ఆయన సమస్తమును సాధ్యము చేసే దేవుడు, ఆయన సమస్తమును చక్కబెట్టే దేవుడు. ఏమండి, ఆయన సమస్తమును సరిదిద్దే దేవుడు. మూడు ప్రసంగాలు అయిపోయినాయి ప్రభు బల్ల గురించి. నాలుగవది పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం మార్కు సువార్త. పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం మార్కు సువార్త. తొందర తొందరగా మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం. సమస్తమును బాగు చేసే దేవుడు ఏమి చేస్తాడు? నాలుగవ కార్యం,
ఆయన యెరూషలేమునకు వచ్చి
ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చూచి సమస్తమును, చెప్పడం అందరు చెప్పండమ్మా, సమస్తమును ఎక్కడికొచ్చి?
దేవాలయంలో ప్రవేశించి సమస్తమును
దేవాలయంలోనికి వచ్చి సమస్తమును. ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు యేసయ్య దేవాలయంలోనికి వచ్చి, ఏసీలు పనిచేస్తున్నాయా సురేష? టైం పనిచేస్తుందా? కొన్ని కొన్ని ఆలయాలు టైంలు పనిచేయు. ఫ్యాన్లు తిరుగుతున్నాయా? ధనుష్ గారు ఏం చేస్తున్నాడు? ఆయన అందరినీ చూచి, నువ్వు నిద్రపోతున్నావో, వింటున్నావో, మా ఈ మాటలు వింటున్నావో, తొందరగా వదిలేస్తే బాగుండు అనుకుంటున్నావో, ఆకలేసేస్తుంది అనుకుంటున్నావో, దాని దానిలో చూపురం వెళ్ళాలి, ఆటో దొరుకుద్దా దొరకదు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావో సమస్తమును చూచి. పదిహేనవ వచనంలో ఇంకో మాట ఉంటుంది, పదకొండు పదిహేను.
వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టనారంభించి రూకలు మార్చువారిని
ప్రవేశించి ఏమైపోయింది? దేవాలయమును అంతగా చూడ్డానికి, సమస్తం చూడ్డానికి కారణం ఏంటి? దేవాలయమును వారు వ్యాపారపు టిల్లుగా మార్చేశారు. ఇప్పుడు దేవాలయం నీవే, నువ్వు ప్రభు బలను సమీపిస్తున్నావు, దేవాలయం నీవే. నీ హృదయంలో ఏముందో, నీ గుండెల్లో వ్యాపారం జరుగుతుందేమో, నీ గుండెల్లో పాపం ఉందేమో. ఇది ప్రభువు సన్నిధి కదా, ఆయన తేజో మహిమ నిలుచు స్థలము కదా, సియోన్లోనికి దిగి వచ్చి ఆయన మనల్ని ఆశీర్వదించే స్థలం కదా. ఆయన ఇక్కడకు దిగి వచ్చి నన్నే చూసి, ఎరా నీ గుండెల్లో నీ మందిరంలో నేనున్నానా, ఏముందని అడిగితే ఏం సమాధానం చెప్తావు? మన దేవుడు సమస్తమును బాగు చేసే దేవుడు. అందుకనే ఈ ప్రభువు బల్ల సంస్కారం.
ఈ రొట్టె తినుట వలన, ఈ ద్రాక్షారసము త్రాగుట వలన నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు సిలువలో ఏం జరిగిందో జ్ఞాపకం చేసుకుంటే, నా సన్నిధి మీకు తోడుగా ఉంటే మీ పాషాణ హృదయాలు కరుగుతాయి గనుక. ఎందుకు అనంటే దేవుని యొక్క ఆలోచన ఏంటో తెలుసా అండి? యెషయా గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. ఈ దేవుని మందిరంలో, ఈ సియోనులో ఏముండాలో తెలుసా? చదువుదాం. రెండవ అధ్యాయము మూడవ వచనం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్యమును. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చి ఏం చూస్తాడు? నీవే దేవుని ఆలయం కదా, పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నారు గనుక మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని వాక్యం ఉంది కదా. ఈ దేవాలయంలో యెరూషలేములో దేవుని వాక్యం ఉందా? వాక్యం గుర్తుంటుందా? వాక్యాన్ని అనుసరిస్తున్నారా అని చూస్తాడు. మొదటిది. రెండవది, నిర్గమకాండం ఆరు పదమూడు ఇందాక చదివారు. ఆరు పదకొండు పదమూడు కూడా భక్తి సింగ్ గారికి చాలా ఇష్టమైన మాటిది. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, ఆరకూడదు అనేది నెగిటివ్ మాట, మండుచుండవలెను అనేది పాజిటివ్ వర్డ్. బలిపీఠం మీద నీ గుండెల్లో, నీ యెరూషలేములో ఎల్లప్పుడూ అగ్ని ఏమవ్వాలి? ఏమవ్వాలి? అమ్మ ఎవరు చెప్పట్లా, ఆకలేస్తుందా? కడుపులు మండుచుండెను పాస్టర్ గారు, అగ్ని ఎప్పటికి మండవలెను? మంచినీళ్ళు తాగేయండి, కడుపు నిండా తాగేయండి, వాటికి ఎంత కావాలితే అంత మంచినీళ్ళు. నీ గుండెల్లో వాక్యం ఉండాలి, బలిపీఠం మీద అగ్ని ఆరకూడదు, ఆరకూడదు. ఆ ఆరకుండా చేయుట కొరకే ఈ ప్రభువు బల్ల సంస్కారం. దేవుని శరీరము, దేవుని శరీరం దేనికి సాదృశ్యం అంటే ఆయన మనకు బలాన్ని ఇస్తారని, ఆయన వాక్యానికి సాదృశ్యం. దేవుని రక్తం ఆయన పోలిక, ఆయన పోలిక రావాలి నీలో. నెలలు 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 తాగేసి తినేసి బాగుందండి, బాగా కలిపారు పాస్టమ్ గారు, షుగర్ ఎక్కువ కాకుండా షుగర్ తక్కువ కాకుండా బాగా కలిపారు పాస్టమ్ గారు, ఎవరమ్మాయి కానీ మీరు చాలా మంచి అమ్మాయి అండి, బాగా కలుపుతారు అని పొగిడేసి వెళ్ళిపోవడం కాదు. అసలు ఇది కాదు పద్ధతి. ఎక్కువ మాట్లాడితే ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి అంత సిస్టమ్ అంతా మారిపోయింది. ఒకే పాత్రలోనిది వారు ఇదివరకు గ్లాసుల్లో ఇచ్చేసేవారు. ఒకటే గ్లాసు, ఒకే రొట్టి, ఆ రొట్టి విరుచుకోవడం, తినడం, ఆ గ్లాసులో తాగేయడమే. మళ్ళీ స్టాయి స్టాయి ఏమి ఇచ్చేవారు కాదు, మళ్ళీ స్టాయి ఇచ్చేవారు అంటారేమో, మహా ఒక్కొక్క మనిషికి స్టాయి ఇచ్చేవారా? అది పద్ధతి. ఇప్పుడు ఈ కప్పులు వచ్చినాయి, ఇప్పుడు ఇంకోటి వచ్చేసింది, ఏకంగా చిన్న పెట్టి ఇచ్చేస్తున్నారు, దాంట్లోని రొట్టి దాంట్లో రొట్టి పీక్కోవడం, తినేయటం, తాగేయడం.
తినకూడదు, తినకూడదు, సప్పరించాలి. తినేస్తున్నారు ఇప్పుడు అందరూ. సప్పరించాలనే సంగతి ఎప్పుడో పోయింది సార్. యేసు శరీరం తినకూడదు, మొక్కల కక్కలు తిన్నట్టుగా తినకూడదు. నోట్లో సప్రసాదము అంటారు దాన్ని. అందుకని ఏంటిది సప్రసాదము అంటారు రోమన్ కథోలిక వారు. సప్రసాదం అంటే నోట్లో పెట్టగానే కరిగిపోవాలి. మనోళ్ళు ఏం చేస్తారండి, నమలేస్తారు దాన్ని, నమలకూడదు. ఆ రొట్టె నీకు బలాన్ని ఇస్తుంది, ఆ రక్తం నీకు పోలికనిస్తుంది. అప్పుడు ఈ ఎలీషా వచ్చి కొమ్మ వెయ్యగా, కొమ్మ అంటే ఏమీ లేదండి, ఆయన శరీరం వెయ్యగా నీ పాపము పోయి నీ హృదయము తేలునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాత్రి నేను దేవుని వాక్యం తయారు చేసుకుంటున్నప్పుడు ఈ లైన్ అంతా లేదండి. నేను నిజం చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుని సాక్షిగా. ఇక్కడ నిలబడి అబద్ధం చెప్పాల్సిన పని లేదు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మాటలన్నీ కుదరటం. దేవుడు మాట్లాడిస్తున్నాడు, దేవుడు మన మధ్యన ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు బలను సమీపిస్తున్నారు. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు సుమా, చూస్తున్నాడు. మరలా డిసెంబర్ నెల వచ్చేసరికి నువ్వు అప్రైట్గా ఇక్కడికి వచ్చుదువుగాక. ఒక మాట, మనకు అసాధ్యమే, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన సన్నిధిలో మన హృదయములు మైనము వలె కరిగిపోతాయి. ఆయన సన్నిధిని కోరుకో అంతే. నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నన్ను సరిదిద్దు ప్రభువా, సరిదిద్దు ప్రభువా. జయమ్మక్కకి ఇష్టమైన మాట, నీ స్వరూప దర్శనమును నేను అమ్మా ఆశ తీరా. మూడు నాలుగు సార్లు ప్రార్థన చేసేసి నా పాయింట్ పట్టుకుని. ఆయన స్వరూప దర్శనం మన ఆశ తీరా చూడగలగాలి, చూడగలగాలి అని అంటే ఈ రొట్టె ద్రాక్షారసం నీ అనుభవంలోనికి రావాలి. నువ్వు ఎందుకు ఏదో పాస్టర్ గారు ఇస్తున్నారు తినేస్తాంలే, చిచ్చిచి కాదు, దానికి ఉన్న ప్రాముఖ్యత తెలియాలి. ఆ పోలికలోనికి మనము వచ్చుదముగాక. దేవుడు కృప చూపించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన స్వారూప్యంలోనికి మారిపోదుము గాక. రెండు వేల ఇరవై ఐదులో అన్ని కార్యాలు జరిగిపోతున్నాయండి. ఇరవై ఆరులోనికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళకూడదు మనం. ఆమేన్. ఈ భారం అంతా తీసాడు పడేసేసి జాగ్రత్తగా రిక్తహస్తాలు తీసుకుని వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన.